Avani Stories.
Anasuya పద్మలు కోడలి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వారి మాటల్ని చాటు నుంచి వింటూ ఉంటారు అవని, సురేష్. ఇంతలో,
చూసారా అండి, ఇప్పటికైనా అత్తయ్య ఏం చేస్తుందో చూడండి. ఆ పద్మతో చేతులు కలిపి నాకు నరకం చూపిస్తుంది. ఏ అత్తైనా ఇలా చేస్తుందా? కోడల్ని చెప్పు చేతల్లో పెట్టుకోవటమేంటి? ఇలా పగ పెంచుకోవటమేంటండి? ఎవరైనా ఇలా ఆలోచిస్తారా చెప్పండి? ఇంత అహంకారపు మనిషిని ఎక్కడా చూడలేదు.
అలా నోరు పారేసుకోకే, అమ్మ కూడా నీలాగే అమాయకురాలు. ఆ పద్మ వల్ల అమ్మ మనసు పూర్తిగా మారిపోయింది. ఆ పద్మ అడ్డు తొలగితే గాని అమ్మ మన దారిలోకి రాదు.
వాళ్ళిద్దరి మాటల్ని బట్టి చూస్తే ఇక నన్ను ఇంట్లో ప్రశాంతంగా ఉండనిచ్చేటట్టు కనిపించట్లేదు. నాకు చాలా భయంగా ఉందండి. నన్ను మా పుట్టింటికి పంపించేయండి.
అరే, అలా భయపడితే ఎలా అవని? నువ్వు తలుచుకుంటే ఏదైనా సాధించొచ్చు. కానీ అలా అమాయకంగా ఉంటే మాత్రం నువ్వేమీ సాధించలేవు.
ఈ పంతాలు పన్నాగాలు ఇవన్నీ నాకెందుకండి? పెళ్లి చేసుకుని హాయిగా మీతో బ్రతకాలనుకున్నాను, కానీ ఇలా జరుగుతుంది.
ఇక రేపటి నుంచి నేను ఉద్యోగానికి వెళ్ళిపోతాను. ఇంట్లో అమ్మ నువ్వు మాత్రమే ఉంటారు. నాన్న కూడా మంచానికి పరిమితమై ఉన్నాడు. అమ్మతో కాస్త జాగ్రత్తగా ఉండవని, ఏ విషయం జరిగినా నాతో చెప్పటం మాత్రం మర్చిపోవద్దు
అలాగేనండి, అలాగే
అంటూ అవనికి ధైర్యం చెప్తాడు సురేష్. ఇక మరుసటి రోజు ఉదయాన్నే సురేష్ తయారయ్యి ఉద్యోగానికి వెళ్తాడు. సురేష్ వెళ్ళిన తర్వాత అవనికి భయం భయంగా ఉంటుంది. ఇంతలో అనసూయ దగ్గరికి పద్మ వస్తుంది.
ఏంటి పద్మ, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావే? నా మొహం ఎప్పుడూ అంతేలే. నువ్వేంటి నీ కోడల్ని ఖాళీగా ఉంచుతున్నావా లేక పనులు చేయిస్తున్నావా? అరే అదేం లేదు, ఇంటి పనులు చేస్తున్నట్టుంది. అవని, అవని, ఇలా రా ఒకసారి.
అలా అనసూయ ఒక్కసారిగా అరవగానే అవని వెంటనే అక్కడికొస్తుంది. కంగారుగా వచ్చిన అవనిని చూసిన పద్మ, అనసూయ ఇద్దరూ నవ్వుకుంటారు.
కాస్త కాళ్ళు పట్టు, నా కాళ్ళు నొప్పెడుతున్నాయి
అలాగే అత్తయ్యా
అంటూ అవని తన అత్తగారి కాళ్ళు పడుతుంది. అది చూసి పద్మ నవ్వుకుంటుంది. అనసూయ అయితే లోలోపలే పొంగిపోతూ ఉంటుంది.
వంట పూర్తి చేశావా?
చేస్తున్నానత్తయ్యా.
ఇంటిని మొత్తం శుభ్రం చేసి తరువాత బట్టలుతుకు. సాయంత్రంలోపు నా గది తళతళా మెరిసిపోవాలి.
అలాగే అత్తయ్యా.
ఇదిగో అమ్మాయి, నువ్వేంటి మీ అత్తగారి కన్నా కాస్త ఖరీదైన చీరలు కడుతున్నావు? అంటే అందరూ మీ అత్తని చూసి అవమానించాలనా?
అదేం కాదండి, నాకున్న చీరలే నేను కట్టుకుంటున్నాను.
ఓయమ్మో, ఇలా నీకు నువ్వే గొప్పలు చెప్పుకోవటం కాదు, అత్త పరువు కూడా కాపాడాలి. దాని గురించి ఆలోచించు ముందు. వెళ్ళి ఏదైనా సాదా చీర కట్టుకోపో.
పద్మ అలా అంటుంటే అవని చాలా కోపంగా చూస్తుంది. అది చూసిన పద్మ,
అలా గుడ్లేసుకుని కోపంగా చూడకమ్మా. నన్ను కోపంగా చూస్తే నీకేం రాదు. ఏంటనసూయక్క, నీ కోడలు ఇలా చూస్తుంది? అలా చూసింది చాలు. వెళ్ళి పద్మ చెప్పినట్టు ఇంకో చీర కట్టుకోపో. ఇంకెప్పుడు ఇంట్లో నా ముందు ఇలాంటి మంచి చీరలు, ఖరీదైన చీరలు కట్టుకోకు. వెళ్ళి పనేంటో చూడు.
అలాగే అత్తయ్యా.
అలా అవని తన అత్తగారితో ఇంకేమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళి పాత చీర కట్టుకొస్తుంది. ఆ చీరలో అవనిని చూసి అనసూయ, పద్మ నవ్వుకుంటారు. ఇక కొన్నాళ్లపాటు అవనిని అనసూయ, పద్మ ఇద్దరూ ఏడిపిస్తూనే ఉంటారు. అలా సంవత్సరం గడుస్తుంది. బాధ దిగులు ఎక్కువై అవనికి ఆరోగ్యం పాడవుతుంది. బక్కచిక్కిపోయిన తన భార్య అవని పరిస్థితి చూసి సురేష్ తట్టుకోలేకపోతాడు. ఓ రోజు,
ఇదిగో నిన్నే, గుడి వరకు వెళ్ళి రావాలి. కావలసినవన్నీ సిద్ధం చేసి పెట్టు. ఇకపోతే మీ మావయ్యకి అన్నం తినిపించి ఆ మందులు వేసేయ్, సరేనా?
అలాగే అత్తయ్యా.
అమ్మా, ఆ పద్మేంటి మనింట్లోనే తింటుంది ఈ మధ్య, వాళ్ళింట్లో వండుకోదా?
అది మన ఇంట్లో తింటే నీకేమిబ్బందిరా? ఇలా మాట్లాడమని నీ భార్య నేర్పిందా నీకు?
ఎందుకమ్మా అలా అంటావు? చిన్నప్పటి నుంచి నాకు నా భార్య మాటలు నేర్పించిందా? నోటికొచ్చినట్టు మాట్లాడి బాధ పెట్టకమ్మా. సురేష్ అలా కోపంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి పద్మొస్తుంది. తన తల్లిపై కోపంతో అరుస్తున్న సురేష్ని చూసి,
అరే, ఇలా ఏ ఇంట్లో అయినా జరుగుతుందా? అమ్మను తిట్టే కొడుకును ఇక్కడే చూస్తున్నాను. పది నెలలు మోసి కని పెంచినందుకు మీ అమ్మకు నువ్వు మంచి గౌరవమే ఇస్తున్నావు. నీ భార్య ముందు ఆవిడని తక్కువ చేసి మాట్లాడి ఏం సాధించాలనుకుంటున్నావు? పద్మ, నువ్వాగవే, ఏం మాట్లాడకు. వాణ్ణి మాట్లాడనివ్వు, ఇంకెన్ని మాట్లాడతాడో చూద్దాం. అలా చూస్తూ ఉంటావేంటక్కా నువ్వు? ఇవన్నీ నీ కొడుకు మాట్లాడే మాటలు కావు, నీ కోడలు ఆడిస్తున్న ఆటలు. వెనక నుండి అదే నీ కొడుకుని నీ పైకి ఉసిగొల్పుతుంది.
పద్మ మాట్లాడే మాటలకు సురేష్ కోపంతో ఊగిపోతాడు. కోపంలో పద్మ చెంపలు వాయించేస్తాడు.
వామ్మో వామ్మో, నన్ను కొట్టి చంపేస్తున్నారు, కాపాడండి! అనసూయ, నన్ను కాపాడు, నీ కొడుకు నన్ను చంపేస్తున్నాడు.
ఏయ్, నోర్ముయివే, అసలెవరు నువ్వు? మా ఇంటికి నీకు ఏం సంబంధం? మా ఇంట్లోకి ఎందుకు వస్తున్నావు? ఇంట్లో పని లేకపోతే నీ ఇంట్లో ఉండు, అంతేగాని మా ఇంటికొచ్చి మాలో మాకి గొడవలు పెట్టుకో. చాలా రోజుల నుంచి చూస్తున్నాను, నువ్వు చేసే ప్రతి పని నాకు నచ్చటం లేదు. ప్రతిసారి నీ వల్లే మా ఇంట్లో గొడవ వస్తుంది. నీ వల్ల మా ఇంట్లో మనశ్శాంతి దూరమైంది. మా అమ్మ పూర్తిగా మారిపోయింది.
రే బాబూ, ఆ మాటలేంట్రా?
నన్ను ఆపకమ్మా. దీని మాటలు విని నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? కన్న కూతురులాంటి కోడల జీవితాన్ని నాశనం చేసేశావు. పచ్చగా బ్రతకాల్సిన మమ్మల్ని, మా బ్రతుకుల్ని పాడు చేసేశావు.
ఇక మాట్లాడకు, తప్పు చేస్తున్నావు సురేషు.
ఈ రోజు ఏదో ఒకటి తేలిపోవాలి. నా భార్యను నీకు బానిసగా మార్చుకున్నావు. పాపం దాన్ని చూస్తుంటే నీకేం జాలి కలగటం లేదా? వచ్చినప్పుడెలా ఉండేది, ఇప్పుడెలా ఉందో చూడు, బక్క చిక్కిపోయింది. నువ్వు చెప్పే పనులు చేసి చేసి అలసిపోయింది. నువ్వు కోడల్ని కాదు ఇంటికి తెచ్చుకుంది, ఒక పని మనిషిని తెచ్చుకున్నావు. నా భార్య జీవితాన్ని చూస్తూ చూస్తూ ఇలా నేను నాశనం చేయలేనమ్మా.
అంటే ఏంట్రా నువ్వనేది? ఏం చెయ్యాలనుకుంటున్నావిప్పుడు?
వెళ్ళిపోతామమ్మా, ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళి బతుకుతాం. నాకు నా భార్య సంతోషమే ముఖ్యం. తల్లిగా నువ్వైతే ఓడిపోయావమ్మా, ఓడిపోయావు.
అవ్వా అవ్వా, ఎంత మాట! తల్లినెవరైనా ఇలా అంటారా?
ఇక సురేష్కి చెప్పలేనంత కోపం వస్తుంది. ఆ కోపంలో వెంటనే పద్మను లాక్కెళ్ళి ఇంటి బయటకు నెట్టేస్తాడు. ఇంకోసారి నా ఇంట్లోకొచ్చావంటే ప్రాణాలు తీస్తాను.
నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా?
ఇక మాట్లాడకమ్మా. మంచాన పడి ఉన్న నాన్నని కూడా నువ్వు లెక్క చేయటం లేదు. పాపం నాన్న ఎప్పుడూ నవ్వుతూ ఉండేవారు. ఆయన్ని మాట్లాడనివ్వకుండా చేశావు. ఇప్పుడు ఆయన్ని చూసుకోవాల్సింది పోయి నా భార్యకి ఆ పనులన్నీ చెప్తున్నా. ఇక అవని అలా కష్టపడ్డం నేను చూడలేను. ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. అవని, పదా వెళ్దాం.
అది కాదండి, కాస్త ఆలోచించండి.
ఇంకా ఆలోచించటాలేమీ లేవు. ఎన్నాళ్ళని ఈ బ్రతుకు నీకు? వెంటనే వెళ్ళిపోదాం అవని. మా అమ్మ మారదు. ఆ పద్మ మాటలు విని నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. మనకు పెళ్ళయి ఏడాది పూర్తయింది. అమ్మలో మార్పు వస్తుందని చూస్తూ ఉన్నాను. కానీ మా అమ్మ అసలు మారటం లేదు. రోజు రోజుకి ఆ పద్మ మాటలు విని మన జీవితాల్ని కూడా నాశనం చేసేస్తుంది. ఇక పద వెళ్దాం అంటూ అవని చేయి పట్టుకొని ముందుకు వెళ్తాడు సురేష్. ఇంతలో అనసూయ తన కొడుకుని ఆపుతుంది. నువ్వెన్ని చెప్పినా నిన్ను విన్నమ్మా. మాకు ఈ ఇంట్లో గౌరవం లేదు, మర్యాద లేదు. నా భార్య కష్టపడుతున్నా ఇంట్లో ఒక పని మనిషిలా బ్రతుకుతుంది ఇంట్లో. అలాంటి ఇంట్లో నేను అసలు బ్రతకలేను. అందుకే వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపో, నేనేం అడ్డు చెప్పటం లేదు కదా.
మరెందుకు ఆపావు?
నువ్వు వెళ్లే ముందు నా ఆస్తికి నీకు ఎటువంటి సంబంధము లేదని సంతకం పెట్టెళ్ళు. అలాగే నీకు చాలా డబ్బు ఖర్చు పెట్టి పెళ్లి చేశాను కాబట్టి నీ భార్యకి సంబంధించిన బంగారు నగలు నాకే సొంతం. అవన్నీ నా ముందు పెట్టేసి వెళ్ళండి.
ఏంటమ్మా నువ్వు మరీ ఇంత కఠినంగా మాట్లాడుతున్నావే? మమ్మల్ని మనశ్శాంతిగా బ్రతకనివ్వవా? మేం సంతోషంగా ఉండటం నీకు అసలు ఇష్టం ఉండదా? దయచేసి మమ్మల్ని వదిలే.
వదిలేస్తాను. నేను దేన్నైనా సహిస్తాను గాని ఇలా భార్య మాటలు విని తల్లితో గొడవ పడడాన్ని అస్సలు సహించను.
చిచి, నువ్వు కూడా ఒకప్పుడు కోడలుగానే కదా ఈ ఇంటికొచ్చావు. మీ అత్త కూడా నిన్ను ఇలాగే చేసిందా? పంతంతో నీకు ఇష్టం వచ్చినట్టు చేయకమ్మా, చేయకు. అహంకారం తగ్గించుకోమ్మా.
ఇక ఆపుతావా? నేనడిగినవి మాత్రమే నా ముందుంచి ఇక్కడి నుండి బయలుదేరు, వెళ్ళిపో.
అనసూయ అలా పంతంతో చెప్పటం వల్ల సురేష్ ఆ క్షణమే తన భార్య అవనికి సైగలు చేస్తాడు. ఇక అవని తను వేసుకుని ఉన్న బంగారు నగలన్నీ తీసి అనసూయ ముందుంచుతుంది. కట్టుబట్టలతో ఇంటి నుంచి బయటకొస్తారు అవని సురేష్. వాళ్ళని చూసిన పద్మ,
వెళ్ళండి వెళ్ళండి, నన్నింట్లో నుండి గెంటేశారుగా, ఇప్పుడు మిమ్మల్ని గెంటించేశాను చూడు. ఈ దెబ్బతో రోడ్డున పడ్డారు. ఇంక వెళ్ళి ఎలా బ్రతుకుతారో బ్రతకండి చూద్దాం. భార్యని నమ్ముకున్నందుకు నీకు బాగా శాస్తి జరిగింది. ఇక బిచ్చగడిలా బతుకు.
సురేష్ని అలా ఎగతాళిగా పద్మ మాట్లాడడం చూసి అవని అసలు భరించలేకపోతుంది. కోపంతో,
ఆపవే నంగనాచి, ఇన్నాళ్ళు మీరెన్ని తప్పులు చేసినా భరించాను. ఇక నేను భరించనే. ఆ రోజు మావయ్య అలా అవడానికి కారణం అత్తయ్యే అని మా ఆయనకి తెలుసు. నువ్వు పంపిన పోలీసు నీ మనిషేనని మాకు తెలుసు. నా బ్రతుకుతో ఆడుకున్నావు. నా జీవితాన్ని, నా సంసారాన్ని నాశనం చేసేశావు. బాగా బ్రతకాల్సిన నాకు బ్రతుకు మీదే ఆశ లేకుండా చేశావు. నిన్ను వదలనే వదలను.
మా నాన్న అలా అవటానికి అమ్మే కారణమైనా నా భార్య ఆ తప్పుని తనపై వేసుకుంది. మమ్మల్ని ఇబ్బంది పెట్టిన నిన్ను అస్సలు క్షమించను. చూస్తూ ఉండు, నీకు రోజులు దగ్గర పడ్డాయి.
ఏయ్, ఏంటి బెదిరిస్తున్నారా? ఏం చేసుకుంటారో చేసుకోండి.
అలా పద్మ అంటూ ఉండగా సురేష్ అవనిలు తమ ఇంటిని చూస్తూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. చివరిసారిగా తన ఇంటిని చూసి సురేష్ అయితే కన్నీళ్లు పెట్టుకుంటాడు. సురేష్ని ఆ పరిస్థితిలో చూసి,
బాధపడకండి, మనకు మంచి రోజులొస్తాయి. మన ఇంట్లోకి మళ్ళీ వెళ్తాం మనం. అత్తయ్య మనసు మారుతుంది.
నన్ను క్షమించవని, నిన్నిలా రోడ్డుపైకి తీసుకొచ్చేశాను. ఇప్పుడు మనం ఎక్కడుంటాం?
అవన్నీ ఆలోచించకండి, అలా వెళ్తూ ఉందాం. మన బ్రతుకు మారే సమయం దగ్గరలోనే ఉంది. అంతవరకు ఎదురు చూద్దాం, ముందుకెళ్తూ ఉందాం.
అంటూ సురేష్ అవనిలు మాట్లాడుకుంటూ వీధుల్లోకి వెళ్తారు. ఇక ఒంటరైన అనసూయ ఏం చేయనుంది? అవని సురేష్లు ఎలా బ్రతకబోతున్నారు? పద్మ మళ్ళీ అనసూయతో ఏం చేయించనుంది? ఇవన్నీ తెలియాలంటే అమాయకపు పల్లెటూరి కోడలు అహంకారి అత్త ఐదో భాగంలో ఏం జరుగుతుందో చూద్దాం. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రెండో భాగంలో అత్తగారికి అవని చేసిందంతా తెలిసిపోవటంతో తను చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు అవని ఒక్కసారిగా ఏడుస్తూ,
అత్తయ్య, వీళ్ళందరూ చెప్తే నేను అసలు నమ్మలేదు. నా మీద మీకు అసలు నమ్మకం లేదు. వీళ్ళందరూ మీరు వస్తున్నారని చూసి నాటకం ఆడమని అన్నారు. అసలు మీ అత్తగారు నిన్ను నమ్ముతుందో లేదో అని చెప్పారు. నేను వాళ్ళతో బలంగా చెప్పాను, అత్తగారు నన్ను బలంగా నమ్ముతుంది అని. కానీ మీరు నా నమ్మకాన్ని మొత్తం వమ్ము చేశారు. ఏంటమ్మా నువ్వనేది? నాకు అర్థం అవ్వట్లేదు.
అమ్మా, మొత్తం నీకు అర్థమయ్యేలా నేను చెప్తాను విను. నువ్వు వస్తున్నావని గమనించి నీకు వినపడేలాగా మేం మాట్లాడుకున్నాం. అంటే అవని వచ్చిన దగ్గర నుంచి అనుకోకుండా అన్నీ కలిసొస్తున్నాయి కదా, అదంతా అవని చేసిందని మేం చెప్పాలనుకున్నాం. ఆ మాటలు నువ్వు నమ్ముతావని మేమన్నాం. తనేమో మా అత్తగారు నమ్మదు, నా మీద చాలా నమ్మకంతో ఉన్నారు, మా అత్తగారు చాలా మంచిది అని చెప్పింది. కానీ నువ్వు నమ్మకం లేదని నిరూపించేశావు
ఎవరు చెప్పారు నమ్మకం లేదని? నా కోడలు బంగారం, అవని అట చేసి ఉండదని నాకు తెలుసు. ఇప్పుడు దాకా జరిగినవన్నీ కూడా తను రావడం వల్ల జరిగిందని నేను బలంగా నమ్ముతున్నాను.
అని అతనితో చెప్పి కోడల్ని ఓదారుస్తూ తన గదిలోకి తీసుకెళ్తుంది. అమ్మో, కోడలు బలి తెలివిగా ప్లేట్ ఫిరాయించింది కాబట్టి సరిపోయిందిరా. లేదంటే మన ముగ్గురం ఈరోజు మీ అమ్మ చేతిలో బలైపోయేవాళ్ళం. అవునాన్నా, కానీ అమ్మకు అనుమానం వచ్చింది కాబట్టి ఇక మీదట మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
అందుకు అతను కూడా అవునవును అలాగే ఉండాలి అని మాట్లాడుకుని అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం చిలక జోస్యం చెప్పే ఒక వ్యక్తి సురేష్ వాళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్తూ ఉంటాడు. ఉన్నది చెప్తాను, జరగబోయేది చెప్తాను, జరుగుతున్నది చెప్తాను, జరిగిపోయింది కూడా చెప్తానమ్మా, కుర్రో కుర్రో అంటూ కేకలు వేస్తూ ఉండగా అతన్ని చూసిన సురేష్, బాబూ ఇలా రా, ఇలా రా బాబు అని పిలుస్తాడు. అప్పుడు అక్కడే ఉన్న అనసూయ,
ఎందుకురా వాళ్ళని పిలుస్తున్నావు? ఉన్నదే లేనిది చెబుతారు, పైగా వంద రూపాయలు అడుగుతారు. పిలవబాక.
నాకు ఒక్క రూపాయి కూడా వద్దమ్మా, నీకు నేను చెప్పింది నిజమనిపిస్తే, అలాగే నేను చెప్పింది జరిగితేనే ఈసారి వచ్చినప్పుడు నాకు డబ్బులివ్వు, లేదంటే లేదు. అందుకు అనసూయ సరే అంటుంది. ఇక అతను జోస్యం చెప్పటం మొదలు పెడతాడు. అమ్మగారి మనసు చాలా మంచిది, ఎవరినీ ఒక్క మాట కూడా అనదు, ఎవ్వరి చేత మాట కూడా పడదు. కానీ పిసినారితనం ఒక్కటే అడ్డంగా ఉంది అమ్మగారి అభివృద్ధికి. అమ్మా, నువ్వు పిసినారితనంగా ఉంటే నువ్వు త్వరలోనే మంచాన పడతావు తల్లి. ఆ మాట వినగానే అత్తగారు,
ఏ నువ్వు చెప్పేది నిజమేనా?
అవునమ్మా అవును, ఇది నేను చెప్పేది కాదు, ఆ కొండదేవర చెప్పేది, నిజమే తల్లి నిజమే అని అంటూ ఉండగా అప్పుడే అక్కడికి కోడలు అవని వస్తుంది. అతని మాటలు విన్న కోడలు,
ఏంటి మీరు చెప్పేది? మా అత్తగారికి పిసినారితనం ఎక్కడుంది? తను చాలా మంచిది, మీరు చెప్తున్నంత అబద్ధమే. అయ్యో, ఆయన చెప్తున్నంత నిజమే. ఇప్పుడు నేను కాదంటే అతను వెళ్ళిపోతాడు. అసలు నాకేమవుతుందో పూర్తిగా తెలుసుకోవాలి
అని అత్తగారు మనసులో అనుకొని అవనితో
ఒక నిమిషం ఆగమ్మా, ఆయన పూర్తిగా చెప్పని.
అని అవనిని ఆపుతుంది. నేను చెప్పింది సత్యమే తల్లి, నీ ఆరోగ్యం పూర్తిగా పాడైపోతుంది. బలమైన ఆహారం తినకపోతే త్వరలోనే మృత్యువు నిన్ను పిలుస్తుందే తల్లి.
మంచి భోజనం చేస్తే గండం తప్పుద్దా స్వామి?
తప్పకుండా మృత్యువు దప్పుతుంది. అంతా నీకు మేలే జరుగుతుంది. కుటుంబంలో కలహాలు పోతాయి, కొత్త ఆనందాలొస్తాయి, మనవడు మీ ఇంట్లో తిరుగుతాడే తల్లి అని చెప్పటంతో అనసూయ చాలా సంతోషపడుతుంది. అతను ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత అవని
ఏంటత్తయ్య, అతను చెప్పిందంత నిజమే అన్నట్టుగా మీరు వింటున్నారు? అసలు మీకు పిసినారితనమే లేదు, ఆయనే ఉందని చెప్తున్నాడు. అన్నీ అబద్ధాలే. అవును అనుకుంటా, అన్నీ అబద్ధాలు చెప్తున్నాడు. అన్నట్టు పొద్దున్న ఫ్రూట్స్ కావాలని అడిగావు కదా, పద ఎల్లు కొనుక్కొని వద్దాం పద. అసలు నేనెక్కడ అడిగాను అత్తయ్య? అబ్బాబ్బాబ్బా, అడిగావులే పదా.
అంటూ ఆమెను మార్కెట్కి తీసుకెళ్తుంది అనసూయ. అక్కడ రకరకాల ఫ్రూట్స్ కొంటుంది. అలాగే డ్రై ఫ్రూట్ షాప్కి వెళ్ళి బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ తీసుకుంటుంది. ఇదంతా చూసి అవని చాలా సంతోషపడుతూ
మా అత్తగారు ఈరోజు చాలా ఖర్చు పెడుతున్నారు, చూడాలి ముందు ముందు ఏం చేస్తుందో ఏమో.
అని అనుకుంటూ ఉండగా ఇక అత్తగారు వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇంటి దగ్గర సురేష్, అరవింద్ అవన్నీ చూసి ఆశ్చర్యపోతారు.
ఎవరికివన్నీ మనింటికి ఎందుకు తీసుకొచ్చారు
ఎవరివో అయితే మన ఇంటికి మనం ఎందుకు తీసుకొస్తాం చెప్పండి. అత్తగారే బలమైన ఆహారం తీసుకోవాలని ఇప్పుడు తీసుకొచ్చారు
అని చెప్తుంది అవని. సురేష్ ఏదో అడగబోతూ ఉండగా తల్లి నువ్వు నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అంటూ గట్టిగా అరవటంతో అతను సరేలే నాకెందుకు అని లోపలికి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత సురేష్ అవని దగ్గరికి వెళ్తాడు. ఏంటవని, నాకు చాలా అయోమయంగా ఉంది. ఆ జోస్యం చెప్పే అతనేంటో అలా చెప్పాడు, మమ్మీ ఇలా మారిపోవటం నాకేం అర్థం కావటం లేదు.
అతనికి డబ్బులిచ్చి నేనే అలా చెప్పమని చెప్పాను. అత్తగారు మనసు మార్చుకుంటారని నేను అనుకున్నట్టుగానే జరిగింది. ఇప్పుడు ఇక ఎప్పుడు ఆమె పిసినారితనంగా అసలు ప్రవర్తించదు. ఆమెలో చాలా మార్పు వస్తుందండి, గమనించండి కావాలంటే.
మాకు కూడా అదే కదా కావాల్సింది. మా అమ్మ మారితే అంతే చాలు, మనందరం హ్యాపీగా ఉండొచ్చు అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా మామగారు విని తనలో తాను చాలా సంతోషపడతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళకి కావాల్సినట్టుగా సంతోషంగా ఉంటారు. అత్తగారు కూడా పిసినారితనాన్ని వదిలిపెట్టడంతో ఆమె కూడా సంతోషంగా ఉంటుంది. అయితే ఇదంతా ఇలా గడుస్తూ ఉండగా ఓ రోజు పక్కింటి సుజాత వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చూసి చాలా ఆశ్చర్యపోతుంది.
ఏంటవని, నువ్వు వచ్చిన తర్వాత ఇల్లు మొత్తం మారిపోయింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మా ఇంట్లో ఇప్పుడు కావలసినవన్నీ ఉన్నాయి పిన్ని గారు. ఎందుకంటే మా అత్తగారు తన పిసినారితనాన్ని వదిలిపెట్టేశారు. ఇప్పుడు మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. నిన్న అమ్మలేకపోతున్నానే.
అని అనుకుంటూ ఉండగానే అక్కడికి అత్తగారు వస్తారు. అత్తగారు సుజాతను చూసి
రా వదినా, టీ తాగుతావా కాఫీ తాగుతావా, లేకపోతే జ్యూస్ ఏమన్నా తీసుకొచ్చి ఇమ్మంటావా? ఏంటొదినా నువ్వేనా మాట్లాడుతున్నావు? నేను అసలు నమ్మలేకపోతున్నాను. నిజంగా ఇది కళ నిజమా అన్నట్టుగా ఉందమ్మా. ఇది నిజంగా నిజమే వదినా. ఇంతకి నీకేం కావాలో చెప్పు, తీసుకొని వస్తాను. నాకేం వద్దుదినా.
అని సుజాత చెప్తూ ఉండగానే అనసూయ నీకు మొహమాటం అంటూ లోపలికి వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చి ఇస్తుంది
చాలా thanks వదినా.
అని చెబుతూ తనతో కబుర్లు చెప్తూ ఉంటుంది. సుజాత చాలాసేపు అక్కడే ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమె అక్కడి నుంచి వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అక్కడ జరిగిందంతా చెప్తూ ఉంటుంది.
అనసూయ వదిన ఎంత మారిపోయిందంటే నమ్మలేకపోయినా ఆమెను చూసి. నేను ఆమె ఇంటికి వెళ్ళగానే మంచినీళ్ళు తాగండి అని కూడా అడగదు. అట్లాంటి పిసినారిది ఇప్పుడు జ్యూస్ కావాలా కాఫీ కావాలని అడిగింది. పైగా ఇంట్లో అన్ని సామాన్లు ఉన్నాయి. మా ఇంట్లో కంటే ఎక్కువ వాళ్ళింట్లోనే ఉన్నాయి.
అదంతా విని చుట్టుపక్కల వాళ్ళు ఆశ్చర్యపోతారు. అప్పుడు రమ్య అనే ఒక ఆమె,
ఏంటి నిజంగా మీరు చెప్తుందంతా నిజమేనా? అయితే మేం కూడా ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాము.
తప్పకుండా వెళ్ళరండి
అని అంటుంది సుజాత. ఇక మరుసటి రోజు రమ్య మరో ఇద్దరు కలిసి ఆ ఇంటికి వెళ్తారు. ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ చూసి ఆశ్చర్యపోతారు. అత్తగారి మర్యాదలు చూసి మరింత కంగారు పడిపోతారు.
పిన్ని, నీ చేతి కాఫీ చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో సామాన్లన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. టీవీ, ఫ్రిడ్జ్, కూలర్, అబ్బో అన్నీ తీసుకొచ్చారే. ఇవన్నీ మీ కోడలు అవన్నీ సెలక్షన్ అనుకుంటా. చాలా బాగున్నాయి పిన్ని. నిజమేనమ్మా, మా కోడలు వచ్చిన తర్వాత నేను చాలా మారిపోయాననుకో.
అప్పుడు వాళ్ళు నిజంగానే మారిపోయారు, లేదంటే ఎంత పిసినారిలాగా ఉండేవారో, మీరిలా మారిపోయారంటే నమ్మలేకపోతున్నాం, మీ కోడలేదో మాయ చేసింది అని అంటారు. అది విన్న అత్తగారు తన మనసులో
నా కోడలకేమో నేను పిసినార్దనని తెలీదు. వీళ్ళ మాటలింటే ఏమనుకుంటుందో ఏమో
అని తనలో తాను అనుకుంటూ ఉండగానే అవని,
నాకేం తెలీదు. మా అత్తగారు ఇలా మార్పు చేసుకున్నారు. ఆమె తన పిసినార్తనాన్ని పోగొట్టుకుని మాతో ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటున్నారు.
ఆ మాట వినగానే అత్తగారు తన మనసులో ఇలా అనుకుంటుంది
అంటే కోడలికి నేను పిసినార్దానని ముందే తెలుసు అన్నమాట. అయితే నేను ఇన్ని రోజులు తెలీదు అనుకున్నాను. ఈ విషయం గురించి ఆలోచించాల్సిందే. ఆమె నన్ను మార్చిందా లేకపోతే నేనే మారిపోయానా?
అని అత్తగారు ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనసూయ తన గదిలోకి వెళ్ళి దాని గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. అవని ఇంటికొచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏమేం జరిగిందా అని ఆలోచిస్తూ ఉంటుంది. కొంత సమయానికి ఇంటికొచ్చిన ఆడవాళ్లు వెళ్ళిపోతారు. కోడలు కూడా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. అత్తగారు మాత్రం అదే పనిగా ఆలోచిస్తూ ఉంటుంది. అనసూయ ఏం ఆలోచించింది? తను కోడలికి ఏదైనా చెప్తుందా, లేక కోడలి విషయం పూర్తిగా తెలుసుకుని తను మళ్లీ పిసినారిలా మారుతుందా అనేది తర్వాతి భాగంలో చూద్దాం.